ఇవి స్వాతినగర్ రోడ్ అండి. భవానీపురం నుంచి స్వాతినగర్ వెళ్ళేది అనమాట. ఇది ఇటేమన్నా యార్డ్ ఉంటుంది, ఐరన్ యార్డ్. ఐరన్ యార్డ్ నుంచి స్వాతినగర్ వెళ్ళే రోడ్డు. చూడండి ఎలా వరదకు వచ్చేసిందో. అసలు బళ్ళు వెళ్ళటానికి కూడా లేదు, నడవటానికి కూడా దారి లేదు. మా ఘోరంగా ఉంది. జనాలు చూడండి, జనాలు చాలా ఘోరంగా ఉందండి పరిస్థితి. మరి వాటర్ ఎప్పుడు పోయిందో తెలియదు. అది విషయం, అలా ఉంది పరిస్థితి. దేవుడు కరుణించాలి తొందరగా, ఈ వాటర్ పోవాలి, మళ్ళీ మన మనుషులు మన దారిలో బ్రతకాలి. ఇవన్నీ చూడండి, చెరువులాగా ఉంది. ఇవన్నీ చెరువులు కాదండి, పొలాలు, ఈలప్రోలు మొత్తం నాశనం అయిపోయినాయి. పంట పొలాలు మొత్తం నాట్లేసినాయి. మొత్తం నష్టం, అపార నష్టం జరిగిందండి. మామూలు నష్టం కాదు. పాపం రైతులకి అతివృష్టి వచ్చినా అనావృష్టి వచ్చినా అంతా నష్టం రైతులకే అండి. చూడండి, చెరువులు అయిపోయినాయి పొలాలు, చక్కటి పంట పొలాలు అనమాట. అలా అయిపోయిన పరిస్థితి. ఇంత ఘోర విపత్తు నేనైతే ఎప్పుడు చూడలే విజయవాడలో. ఇదే నా ఫస్ట్ టైం చూడటం. అదే విషయం.